మన సబ్స్క్రైబర్స్ అందరికీ నాగ పంచమి శుభాకాంక్షలు. అలానే మన ఛానల్ని ఇలానే బాగా సపోర్ట్ చేయండి. ఈరోజు నాగపంచమి రోజు ఉదయాన్నే లేచి ఆ స్వామికి ఎంతో నిష్టగా నియమంగా మనం పూజ అనేది చేసుకోవాలండి. నేను ఉదయాన్నే లేచి రాత్రి సజ్జలు నానేసుకున్నానండి. ఉదయాన్నే సలిపిండి అయితే రెడీ చేసుకున్నానండి. ఆ దేవుడికి సమర్పించి టెంపుల్కి వెళ్ళాలని ఆలోచించానండి. నాగస్వామి టెంపుల్ ఎక్కడుందో నాకు ఈ కర్ణాటకలో హుబ్లీలో తెలియదండి. నేనైతే గూగుల్లో సెర్చ్ చేసుకుని వెళ్ళానండి. మా అదృష్టం ఏంటంటే ఆ నాగయ్య స్వామి కటాక్షం మాకు ప్రాప్తించినట్టు మాకైతే గుడి దగ్గరలో ఉందండి. మా సార్కి పాపం సెలవు కూడా ఇవ్వలేదండి. అయినా సరే పట్టుబడిన విక్రమార్కులాగా నేనైతే గుడి అయితే మ్యాప్లో చూసుకొని మా ఇంటి దగ్గర నుంచి ఒక 10 మినిట్స్లో మాకు వాకబుల్లోనే గుడి అయితే ఉందండి. చాలా బాగుందండి గుడి కూడా అండి. వీడియో మీకు తీసాను చూడండి ఒకసారి వీడియోలో. ఫస్ట్ ఆ గుడి దగ్గర మా అబ్బాయిని నేనైతే వీడియో షూట్ చేయమంటే పాపం నా కోసం మా పెద్దోడైతే వీడియో అయితే షూట్ చేశాడండి. అక్కడైతే దేవుడికి అండి ఫస్ట్ మనమైతే నీలాభిషేకం చేయాలి. ఆ తర్వాత అండి మనం పాలాభిషేకం చేసుకోవాలి. తర్వాత పూలన్నీ మనం సమర్పించి ఆ స్వామికి ఎంతో ఇష్టమైన మనం సజ్జలు నానేసాంగా చలివిండి పెట్టుకొని దీపం పెట్టి కడ్డీలు వెలిగించి మనమైతే నాగయ్య స్వామికి ఇలా పూజ అయితే చేసుకోండి. ఆ నాగయ్య స్వామి కటాక్షం మనకైతే ఎప్పుడు లభిస్తుంది అండి. అలానే నా పూజ అయితే కంప్లీట్ అయింది. పాపం నాతో పాటు మా అమ్మమ్మ కూడా చేసిందండి. అంతేనండి. ఈరోజు మా పిల్లల చేత కూడా చేపించానండి. ఇలానే ప్రతి సంవత్సరం ఆ నాగయ్య స్వామికి చేసుకునేంత ఓపిక నాకు ఆ దేవుడు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలానే మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా బాగుండాలనుకుంటున్నానండి. ఇంతకీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదా? చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. బాయ్ అండి.
ఓం శ్రీ నాగేంద్రాయ నమః.